భారత స్టార్ Wrestler Vinesh Phogat సంచలన నిర్ణయం తీసుకుంది. రెజ్లింగ్కు vinesh Phogat retirement ప్రకటించింది. Paris olympics ఫైనల్స్లో తలపడాల్సిన వినేష్ అధిక బరువు వల్ల అనర్హతకు గురైన విషయం తెలిసిందే. బంగారు పతకానికి అడుగు దూరంలో నిలబడిన వినేష్కు ఎదురు దెబ్బ తగలడంతో ఆమె కల చెదిరిపోయింది. ఈ క్రమంలో తన ఇష్టమైన క్రీడకు వినేష్ వీడ్కోలు పలికింది. నాపై రెజ్లింగ్ గెలిచింది, నేను ఓడిపోయాను, నన్ను క్షమించండి. మీ కల, నా ధైర్యం అన్నీ విచ్ఛిన్నమయ్యాయి. నాకు ఇంకా పోరాడే ఓపిక లేదు. అందుకే నాకు ఇష్టమైన క్రీడ రెజ్లింగ్ నుంచి తప్పుకోవాలని నిర్ణయించుకున్నాను అని ఎక్స్లో వినేష్ రాసుకొచ్చింది. కాగా ఈ విశ్వ క్రీడల్లో 50 కేజీల విభాగంలో ఫైనల్కు చేరిన వినేష్పై 140 కోట్ల భారతీయులు బంగారు ఆశలు పెట్టుకున్నారు. కానీ అంతలోనే వినేష్ ఫోగట్తో పాటు అందరి ఆశలు నీరుగారాయి. అనూహ్యంగా 50 కేజీల విభాగంలో 100 గ్రాముల బరువు ఎక్కువగా ఉన్నారని వినేష్పై అనర్హత వేటు పడింది. కాగా ఫోగట్ తనను అనర్హురాలిగా ప్రకటించడాన్ని సవాల్ చేస్తూ కోర్ట్ ఆఫ్ అర్బిట్రేషన్ ఫర్ స్పోర్ట్స్ను ఆశ్రయించింది. తాను రజత పతకానికి అర్హురాలినే అని ఫిర్యాదులో ఆమె పేర్కొన్నట్లు తెలుస్తోంది. దీనిపై అర్బిట్రేషన్ తీర్పు వెల్లడించాల్సి ఉండగా ఇంతలో వినేష్ ఈ షాకింగ్ నిర్ణయం తీసుకుంది.